అభిమానులందరికీ శుభవార్త చెప్తూ పెళ్లిపీటలు ఎక్కుతూ ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్న యాంకర్ ప్రదీప్. యాంకర్ ప్రదీప్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. అయితే యాంకర్ ప్రదీప్ తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూ యాంకర్ ప్రదీప్ వెండితెరపైన కూడా ఎన్నో సినిమాలు నటించి మంచి పేరును గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు హల్దీ ఫంక్షన్ ఘనంగా అంటూ సోషల్ మీడియా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులని ఎంతగానో అలరిస్తున్నాడు ప్రదీప్. అయితే చాలా కాలం నుండి ప్రదీప్ పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ప్రదీప్కి కేరళకు చెందిన అమ్మాయితో పెళ్లి పీటలు ఎక్కుతూ హల్దీ ఫంక్షన్ ఘనంగా జరుపుకుంటున్నాడు సీక్రెట్గా ఎవరికి తెలియకుండా అంటూ అని వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది. ఆ ఫోటో చూసిన ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. కానీ ఇంకేదేమైనా సరే పెళ్లి చేసుకుని అందరికీ ఒక్కసారి షాక్ ఇచ్చిన ప్రదీప్కి అయితే నెటిజన్స్ అందరూ కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదిక.